Hi everyone, welcome back to my channel. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కబడ్డీ పోటీలు అండి. ఇవి ఆడుతాం ఆంధ్రాలో మేము తోటకనుమ నుంచి ఫీమేల్ టీము ఫామ్ అయ్యి పంచాయతీ లెవెల్లో గెలిచి తర్వాత మండల్ లెవెల్లో ఆడాము. మండల్ లెవెల్లో కూడా మేము విన్నర్స్ అయ్యాము. అలాగే మండల్ లెవెల్లో విన్ అయిన వాళ్ళకి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో పెట్టారనమాట. సో కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో కూడా మా బ్యాడ్ లక్ ఏమంటే అక్కడ కూడా మేమే గెలిచాము. గెలిచినా కూడా ఆనందం అనేది మాకు నిలవలేదు. సో మేము ఇద్దరు మంది వాలంటీర్లు ఆడినాము. సో వాలంటీర్లు ఆడినామనేసి మా టీంని డిస్క్వాలిఫై చేసేస్తున్నారు. సో ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పింటే అసలు మేము ఆడేవాళ్ళం కాదు. ఆడిన తర్వాత విన్స్ అయిన తర్వాత విన్నర్ అనౌన్స్ చేసిన తర్వాత మీరు వాలంటీర్లు ఆడినారు కాబట్టి.
తోటకనుమ వర్సెస్ బోయ చిన్నాగనపల్లి హోరాహోరీగా సాగుతూ ఉంది కబడ్డీ మ్యాచ్.
అలా వాలంటీర్లు ఆడినందుకు డిస్క్వాలిఫై చేసేసి, అంటే ప్రైజ్ మనీ అంతా అనౌన్స్ చేసిన తర్వాత సో కోడ్ని అక్కడ రాజకీయాల వల్ల మమ్మల్ని డిస్క్వాలిఫై చేయడం జరిగింది. సో మేము చాలా ఫీల్ అయినామన్నమాట. ఎందుకంటే పంచాయతీ లెవెల్లో గెలిచి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ వరకు వెళ్ళాము. అంటే పంచాయతీలో గెలిచాము, తర్వాత మండల్ లెవెల్లో గెలిచాము, తర్వాత కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో కూడా గెలిచామన్నమాట. సో చాలా ఫీల్ అయ్యాము. జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఆలోచించండి. ఈ వాలంటీర్లు అనే వాళ్ళు ఏం గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు కదండి. సో మీరు ఇలా వాలంటీర్లు ఆడకూడదు, సచివాలయం స్టాఫ్ ఆడొద్దన్న దానికి ఒక అర్థం ఉంది. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి. మేము ఓన్లీ 5,000కు పనిచేస్తున్నామండి. సో ఇందులో కూడా వాలంటీర్లు చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో మేము కూడా మ్యారేజ్ అయ్యి పిల్లలైన తర్వాత కూడా ఇప్పుడు ఆడుతాం ఆంధ్రాలో ఎందుకు పార్టిసిపేట్ చేసామంటే చెప్పండి, మాకు కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మేము వెళ్ళి ఆడామన్నమాట. సో మీరు పెట్టిన ఈ తొక్కలో రూల్స్ వల్ల మేము గెలిచి కూడా మాకు ఎటువంటి ప్రతిఫలం లేకుండా పోయింది. మేము జిల్లా లెవెల్లో వెళ్ళి ఆడాల్సిన వాళ్ళము ఇక్కడ నియోజకవర్గంలోనే ఇక్కడే తీసేస్తారు. సో కొంచెం ఆలోచన చేసి వాలంటీర్లను కూడా ఆడే విధంగా నెక్స్ట్ టైం ఆడుదాం ఆంధ్రాలో అయినా పార్టిసిపేట్ చేసే విధంగా చూడండి సీఎం గారు, కొంచెం ఆలోచన చేయండి. సో ఈ మెసేజ్ సీఎం గారికి సెండ్ అయ్యేలాగా షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.